హైవేలపై కొంత దూరం వరకు మలుపులు లేని ప్రయాణం ఉండటం సాధారణంగా కనిపించే దృశ్యమే. కానీ సౌదీ అరేబియాలో మాత్రం అసాధారణ స్థాయిలో కొన్ని వందల కిలోమీటర్ల దూరం పాటు మలుపులు లేకుండా నిటారుగా ఒక హైవే ఉంది. రబ్ అల్ ఖలీ ఎడారి మీదుగా నిర్మించిన హైవే టెన్లో ఏకంగా రెండు వందల యాభై ఆరు కిలోమీటర్ల దూరం వరకు ఒక్క మలుపు కూడా లేదట. చమురు గ్యాస్ నిల్వల నగరమైన హరత్ నుంచి పొరుగున ఉన్న యుఏఈ సరిహద్దు ప్రాంతం అల్బాతా వరకు ఉన్న ఈ హైవే పూర్తిగా నిటారుగానే ఉంటుందని అరబ్ న్యూస్ సంస్థ తెలిపింది. ఇప్పటివరకు ఆస్ట్రేలియాలోని నూట నలభై ఆరు కిలోమీటర్ల ఐర్ హైవే పేరిట ప్రపంచంలోనే అతి పొడవైన నిటారు రోడ్డు రికార్డును సౌదీలోని హైవే టెన్ బద్దలు కొట్టినట్లు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వెల్లడించింది. దేశ రాజు అబ్దుల్లా కోసం ముందుగా దీన్ని ప్రైవేట్ రోడ్డుగా ఇలా ప్రత్యేకంగా నిర్మించారట. అయితే ప్రస్తుతం చమురు రవాణాకు దీన్ని వినియోగిస్తున్నారు. ఈ హైవే నిటారుగా ఉండటమే కాదు, మొత్తం రెండు వందల యాభై ఆరు కిలోమీటర్ల మార్గంలో ఎత్తుపల్లాలు కూడా ఉండవని Guinness World Records సంస్థ తెలిపింది. అలాగే ఈ దారిలో ఎక్కడా ఒక చెట్టు లేదా కట్టడం కూడా కనిపించదు. దీంతో ఈ రోడ్డుపై వాహనాలు కేవలం రెండు గంటల వ్యవధిలోనే రెండు వందల యాభై ఆరు కిలోమీటర్ల దూరం వరకు దూసుకెళ్లగలవట. అయితే అక్కడక్కడ ఒంటెలు, కంగారులు మాత్రం ఉన్నట్లుండి రోడ్డు దాటుతుంటాయని, అందువల్ల వాహనదారులు జాగ్రత్తగా నడపకపోతే ప్రమాదాలు తప్పవని డేంజరస్ రోడ్స్ డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ హెచ్చరించింది.